హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Anthuleni Aanimuthyaalu. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. సమయం ఆరు గంటలు దాటి ఏడు కావస్తుంది. పల్లెటూరు, అక్కడక్కడా ఇల్లు, చుట్టూ కొబ్బరి చెట్లు. అప్పటి వరకు ఉన్న కాస్త వెలుగు పోయి నెమ్మది నెమ్మదిగా చీకటి ముసురుకుంది. వేప చెట్టు కింద హరిశ్చంద్ర ప్రసాద్ అందరితో సరదాగా మాట్లాడుతూ పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ మనసులో అమితానందంతో మురిసిపోతున్నారు. ఆ ఆనందంలో గుడిలో ఉంటామని చెప్పి వెళ్ళిన ఆర్తి సంతోష్ల ఊహ కూడా ఆయనకి గుర్తుకు రావడం లేదు. వయసైపోయిందన్న ఊహ కూడా లేకుండా అందరూ చిన్నపిల్లల్లా మారిపోయి ఒకటే ఇకఇకలు పకపకలు. సమయం గడిచే కొద్దీ కొంచెం కొంచెంగా వెలుగుని మింగేస్తూ చీకటి తన సామ్రాజ్యాన్ని విస్తరించుకుంది. సంతోష్ ఆర్తీలు అలేఖ్యను వెతుక్కుంటూ ఏవేవో కబుర్లు చెప్పుకుంటూ గుడికి చాలా దూరంగానే వెళ్ళిపోయారు. వెళుతున్నంతసేపు సంతోష్ అలేఖ్య గురించే మాట్లాడుతూ ఉన్నాడు. ఆర్తి వింటూనే ఉంది. కానీ ఎప్పుడైతే సూర్యుడి వెలుగు కొద్ది కొద్దిగా మాయమై చీకటి కమ్ముకుంటుందో అప్పటి నుంచి ఆర్తి గుండెల్లో కాస్త గుబులు మొదలైంది. కాస్త భయం కూడా ఉంది. హరిశ్చంద్ర ప్రసాద్ ఎదురు చూస్తారేమో, తిడతారేమో అన్న భయం ఇంకోవైపు. మనసులో ఇన్ని భయాలు పెట్టుకుని, సంతోష్, నీ ఏంజల్ ఇంక ఈరోజు కనపడేలా లేదురా, చీకటి పడుతుంది, నాన్న తిడతారు, ఇక నెమ్మదిగా వచ్చిన దారిలోనే వెనక్కి వెళ్ళిపోదాం పదా ప్లీజ్ అంటుంది. సంతోష్కి మాత్రం ఇంకాసేపు ఆ అమ్మాయిని వెతికితే దొరకచ్చు అన్న ఆశతోనే ఉన్నాడు. అప్పుడే వెళ్ళిపోదామా ఆశ్చర్యంగా అడుగుతాడు. అప్పుడే ఏంట్రా, చీకటి పడుతుంది, అసలే మనకు తెలియని ఊరు. అయితే మనల్ని ఎవరైనా ఎత్తుకుపోతారా ఏంటి? సిటీలోనైనా అటువంటి భయాలుంటాయి కానీ ఇక్కడి వాళ్లకు అంత ధైర్యం ఉండదులే. అది కాదురా. మరి ఇంకేంటి, కాసేపు వెతికితే దొరికియచ్చు, కాస్త ఓపిక పట్టవే, ఈ ఒక్క హెల్ప్ చేసి పెట్టు బంగారం, బుజ్జగించినట్లు అడుగుతాడు ఆర్తిని. అది కాదురా, ఇందాక వెలుగ్గా ఉన్నప్పుడు నాకేం భయం అనిపించలేదు, కానీ ఇప్పుడెందుకో కాస్త భయంగా అనిపిస్తుందిరా అని అటూ ఇటూ బిత్తర చూపులు చూస్తుంది ఆర్తి.
అంత భయమెందుకు దండగా, తోడుగా ఈ ధీరుడుండగా కాలర్ ఎగరేస్తూ చెబుతాడు సంతోష్. అందుకేనా నిన్న కొబ్బరికాయ పడ్డ శబ్దానికి పీటీ ఉషలా లోపలికి పరిగెత్తుకొచ్చావు? సంతోష్ కాస్త సిగ్గుపడుతూ, నిన్నంటే మరీ అంత చీకట్లో ఒక్కడనే ఉండేసరికి భయమేసిందే, ఇప్పుడు నువ్వున్నావుగా నాకేం భయం లేదు అంటూ నవ్వుతూ ఆర్తి వైపు చూస్తాడు. ఆర్తి ఒక్కసారే కళ్ళను పెద్దవి చేసి, నువ్వింక మారవా? అయినా నిన్ను నమ్ముకుంటే నా బ్రతుకు బందర్ బస్టాండే, పద అంటుంది కోపంగా. సరదా కన్నానే, నిజంగానే నాకేం భయం లేదు, కావాలంటే చూడు నేనెంత ధైర్యంగా ఉన్నానో అంటూ జాలీగా ముందుకు నడుస్తాడు. అలా కాస్త దూరం భయపడుతూనే వెళుతుంది ఆర్తి. ఇంతలో మైక్లో భజన పాటలు వినిపించడంతో, అరే అదిగో గుడిలో భజన మొదలైంది, నీ ఏంజల్ది ఈ ఊరే అయితే తప్పనిసరిగా గుడికి వస్తుంది. పరంధామయ్య అంకుల్ చెప్పారు కదా గుడికి చాలామంది వస్తారని, పద వెనక్కి వెళ్ళిపోదాం ఆతురతగా అంటుంది. వీళ్లకు కాస్త దూరంలో ఊళ్ళో ఆడవాళ్ళందరూ అందంగా ముస్తాబయ్యి కబుర్లు చెప్పుకుంటూ గుంపులు గుంపులుగా గుడికి వెళ్ళడం చూస్తారు. అదిగోరా అక్కడ చూడు, చాలామంది ఆడవాళ్ళు గుడికి వెళ్తున్నారు. ఒకవేళ నీ ఏంజల్ వాళ్ళలో ఉండొచ్చు కదా, పద కాస్త తొందరగా నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళను ఫాలో అవ్వచ్చు, వాళ్ళలో నీ ఏంజల్ ఉండే అవకాశం లేకపోలేదు అంటుంది ఆర్తి మళ్ళీ. అవును ఆర్తి, తొందరగా పద అంటాడు సంతోష్ కూడా. ఇద్దరూ వాళ్ళను చేరుకోవడం కోసం ఫాస్ట్గా నడుస్తూ ఉంటారు. ఎప్పుడూ వాగడం అలవాటైపోయిన ఆర్తి అంత కంగారుగా నడుస్తున్నప్పటికీ మాట్లాడకుండా ఉండలేక, అరే వాళ్ళలో నీ ఏంజల్ ఉంటుందంటావా? ఆ అమ్మాయిని అసలు మనం వెతకగలమంటావా? నీకన్నా నాకే ఎక్కువ టెన్షన్గా ఉందిరా అంటుంది. గుడిలో ఎలాగైనా ఆ అమ్మాయి కనిపిస్తుందన్న ఆనందంలో ఉన్న సంతోష్ ఆర్తిని కూల్ చేయడం కోసం బొమ్మరిల్లు సినిమాలో సిద్ధార్థలా ఫీల్ అవుతూ, పదహారణాల తెలుగు జూలియట్ ఎక్కడ ఉన్నా వెతుకుదాం అని పాట పాడుతూ తన కాలితో రోడ్ మీద ఉన్న పెద్ద కంకర రాయిని స్టైల్గా తన్నుతాడు. ఆ రాయి వెళ్ళి వీళ్ళ ముందు రోడ్ మీద ప్రశాంతంగా పడుకుని ఉన్న నల్ల కుక్కకు గట్టిగా తగులుతుంది. అది అవ్వడానికి కుక్కే అయినప్పటికీ సింహంలా భయంకరంగా కనిపిస్తుంది వీళ్ళ కంటికి. ఆ రాయి దానికి తగిలిన వెంటనే సర్రున లేచి గుర్రుమంటూ దాని కోరల్లాంటి పళ్ళన్నీ బయటేసి వీళ్ళ వంక చూస్తుంది.
ఆర్తి సంతోష్లు ఒక్కసారే భయంతో అక్కడికక్కడే ఆగిపోతారు. ఆ కుక్క వైపు బిత్తర చూపులు చూస్తుంటారు. అది కూడా వీళ్ళు ఎప్పుడు కదిలితే కరిసేద్దామా అన్నట్లు చూస్తూ ఉంది. ఆర్తి భయంతో వణికిపోతూ, అరే పాటెందుకు పాడావురా అంటుంది ఏడుపు ముఖం పెట్టి నెమ్మదిగా. అంటే నువ్వు టెన్షన్లో ఉన్నావు కదా, కాస్త కూల్ చేద్దామని పాడానంతే అంటూ సంతోష్ కూడా భయపడుతూ నెమ్మదిగా సమాధానమిస్తాడు. ఇప్పుడు నీ కాకి గొంతుతో పాట పాడమని నేను అడిగానా? పోనీ పాడితే పాడావు, ఆ రాయి తన్ని హాయిగా పడుకున్న కుక్కను లేపావెందుకురా పందికొక్క అంటుంది కోపంగా. సంతోషంలో ఆ పాటకి అలా కాలితో మూమెంట్ ఇద్దామనుకున్నా కింద రాయికి తగులుతుందని, అది వెళ్ళి ఆ బ్లాక్ బ్యూటీకి తగులుతుందని అస్సలు అనుకోలేదు ఆర్తి. అనుకోకుండా కొన్ని కొన్ని అలా జరిగిపోతూ ఉంటాయంతే అంటాడు ముఖం వికారంగా పెట్టి. అఘోరించావులే, ఇప్పుడు తప్పించుకోవడానికి ఏమైనా మార్గం ఆలోచించి తగలడ్రా. అయినా అదేంట్రా అలా చూస్తుంది మనల్ని? మనల్ని చూసి భయపడుతుందా అంటుంది అనుమానంగా ఆర్తి. నాలాంటి అందగాన్ని చూసి ఎవరు భయపడరే, బహుశా నిన్ను చూసే భయపడి ఉండొచ్చు అంటాడు సంతోష్. అయితే అది ఆడకుక్కంటావా? కొంపతీసి నీ ఏంజల్ ఇదని చెప్పవు కదా అంటుంది ఆర్తి కూడా వెటకారంగా. సంతోష్ ఒక్కసారే ఆశ్చర్యంతో చూస్తూ, నోర్ముయవే, ఈ టైంలో నీకు నా మీద పంచులు వేయడం అవసరమా? అయినా బహుశా అది నీ డ్రెస్ చూసి భయపడుతున్నట్లుంది, అందుకే నేను ఇటువంటి డ్రెస్సులు వేసుకోవద్దనేది అంటాడు మళ్ళీ. నా డ్రెస్ బాలేదంటే చంపేస్తాను అని కోపాన్ని అణుచుకుని కదలకుండా సమాధానమిస్తుంది ఆర్తి. మనం తర్వాత గొడవ పడదాం లేవే, ముందు ఆ బ్లాక్ బ్యూటీ నుంచి తప్పించుకునే మార్గం ఆలోచించు తల్లి అంటాడు దీనంగా. చుట్టూ ఎవరూ సాయం చేయడానికి కూడా కనిపించట్లేదురా అంటూ తల కదపకుండా అటు ఇటు చూస్తుంది ఆర్తి. అదిగో ఆ పక్కగా ఒక కర్ర కనిపిస్తుంది కదా, నెమ్మదిగా వెళ్ళి అది అందుకో అంటూ బుట్టలా ఉన్న తన లాంగ్ ఫ్రాక్ని పైకి పట్టుకుని పరిగెత్తడం కోసం సిద్ధంగా ఉంటుంది ఆర్తి. అది గమనించిన సంతోష్, నేను కర్ర అందుకోవడం కోసం పక్కకు జరిగితే ఆ కుక్క నన్ను పట్టుకుంటే నువ్వు నెమ్మదిగా జారుకుందామనుకుంటున్నావా? ఆ పప్పులే నా దగ్గర ఉడకవు, పద ఇద్దరూ కలిసి వెళ్ళి నెమ్మదిగా తీద్దాం అంటాడు సంతోష్. చేసేదేం లేక సరే పద అంటుంది ఆర్తి కూడా.
ఇద్దరూ నెమ్మదిగా కర్ర కోసం పక్కకు జరిగేసరికి ఆ కుక్కకు అనుమానం వచ్చి వీళ్ళ పిక్క పట్టుకోవడం కోసం సిద్ధమవుతుంది. ఈలోపు సంతోష్ ఫోన్ గట్టిగా రింగ్ అవుతుంది. అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న వీళ్ళ దగ్గరి నుంచి అంత శబ్దం రావడంతో కుక్క ఒక్కసారే భయపడి కోపంగా వీళ్ళ వైపు ఒక్క ఉరుకు ఉరుకుతుంది. వెంటనే ఆర్తి భయంతో అరే పరిగెత్తరా అని గట్టిగా అంటూ పరుగు లంఘించుకుంటుంది. అలా ఇద్దరూ భయంతో పరిగెడుతూ ఉంటారు. ఆర్తికైతే ఏడుపు ఒకటే తక్కువ. ఈలోపు కరెంటు పోవడంతో అక్కడక్కడ ఉన్న ఒక్కో వీధి లైట్ కూడా ఆరిపోయింది. వెంటనే ఆర్తి పక్కన ఉన్న కొబ్బరి తోటలోకి ఉరికేసి తప్పించుకునే మార్గాన్ని వెతుక్కుంది. సంతోష్ మాత్రం తన ధ్యాసంతా పరిగెట్టడం పైనే పెడతాడు. కుక్క కూడా తన ధ్యాసంతా సంతోష్ పిక్కపైనే పెడుతూ సంతోష్ని తరుముతూ ఉంటుంది. అలా ఆ కుక్క బారి నుండి తప్పించుకుని చెట్టు వెనకాల దాక్కున్న ఆర్తికి చావు తప్పి కన్ను లొట్టపోయినట్లయింది. ఏడుస్తూ ఆయాసపడుతూ ఈ విధంగా అనుకుంటుంది. అయ్యో పాపం సంతోష్ తింగరదవా, ఏమయ్యాడో ఏంటో, వెంటనే నాన్న దగ్గరకు వెళ్ళి కారు వేసుకురావాలి అనుకుంటూ ఫాస్ట్గా నడుచుకుంటూ గుడివైపుకు వెళ్తుంది. అలా కాస్త దూరం వెళ్ళాక ఒకసారి వాడు ఏ పొజిషన్లో ఉన్నాడో కనుక్కుందాం అని అనుకుంటూ తన ఫోన్ తీసి సంతోష్కి ఫోన్ చేస్తుంది. సంతోష్ ఆ చీకట్లో అప్పుడే కుక్కకు కనిపించకుండా రోడ్ పక్కన ఉన్న పెద్ద రావి చెట్టు వెనక నిశ్శబ్దంగా తన ఊపిరిని కూడా బిగబట్టి దాక్కుంటాడు. కుక్క సంతోష్ కోసం పట్టు వదలని విక్రమార్కుడిలా వెతుకుతూ ఉంది. ఈలోపు ఆర్తి నుంచి కాల్ వస్తుంది. మళ్ళీ ఫోన్ గట్టిగా రింగ్ అవుతుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ సంతోష్ గుండె గుబేలుమంటుంది. అంతే, కుక్కకు దొరికిపోతాడు. చేసేదేం లేక మళ్ళీ రోడ్ మీదకు వచ్చి పరుగు మొదలెడతాడు. అలా పరిగెడుతుండగా కాస్త దూరం నుంచి ఒక బైక్ రావడం చూసి అమ్మయ్య ఎవరో వస్తున్నారు అనుకుంటుండగా ఆ బైక్ దగ్గరకు వచ్చేసరికి ఆయాసపడుతూ హెల్ప్ హెల్ప్ అని అరుస్తాడు. ఈలోపు బైక్ ఆగుతుంది. సంతోష్ ఒక్కసారిగా ఆ స్కూటీ మీద ఎవరున్నారో కూడా చూడకుండా స్కూటీ వెనక్కి వెళ్ళి దాక్కుంటాడు. ఆ స్కూటీ మీద ఉన్న అలేఖ్య తరుముకొస్తున్న కుక్కను చూసి ఏ బ్లాకీ ఆగు అని గట్టిగా గంభీరంగా అరుస్తుంది. అలేఖ్య మాటలు విన్న కుక్క వెంటనే శాంతించి తోకాడిస్తూ అలేఖ్య పక్కకు వచ్చి వాసన చూస్తూ ఉంటుంది. వెంటనే అలేఖ్య స్కూటీకి తగిలించి ఉన్న బ్యాగ్లోంచి ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసి కుక్కకు వెయ్యగానే అది పట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలేఖ్య వెంటనే వెనక్కి తిరిగి కింద కూర్చుని ఆయాసపడుతున్న సంతోష్ని చూసి, హలో, కుక్క వెళ్ళిపోయింది, ఇక పైకి లేవండి అంటుంది నెమ్మదిగా. సంతోష్ నెమ్మదిగా కళ్ళు తెరిచి మనసులో హమ్మయ్య అనుకుని తనను కాపాడిన ఈ దేవత ఎవరా అని పైకి చూస్తాడు. ఒక్కసారిగా తన ఏంజల్ కళ్ళ ముందు కనిపించడంతో అలేఖ్య కళ్ళలో కళ్ళు పెట్టి తదేకంగా మైకం కమ్మినట్లు చూస్తూ ఉండిపోతాడు. సంతోష్ అలా చూడడం అలేఖ్యకు కాస్త ఇబ్బందిగా అనిపించి, హలో మిస్టర్, ఎవరు మీరు, అలా చూస్తున్నారేంటి అంటూ సంతోష్ ముఖంపై చిటికెలు వేస్తుంది. వెంటనే సంతోష్ తమాయించుకుని స్పృహలోకి వస్తాడు. అలేఖ్య ఏమడిగిందో తెలియక అది ఇది అంటూ నసుగుతాడు. అలేఖ్య వెంటనే, మీరింకా ఆ కుక్క భయంలోనే ఉన్నట్లున్నారు, అది వెళ్ళి చాలాసేపు అయింది అంటుంది శాంతంగా. సంతోష్కి మాత్రం ఏం మాట్లాడాలో అస్సలు అర్థం కావట్లేదు. అలేఖ్య కనిపించిందన్న సంతోషానికి అవధుల్లేవు. ఒక్కసారిగా మనసులోనే దేవుడికి thanks చెప్పుకుని ఈ విధంగా అనుకుంటాడు. నువ్వు ఇంత ఈజీగా కనిపిస్తావని అస్సలు అనుకోలేదు. నిన్ను చూస్తుంటే ఇప్పుడే నీ మెడలో తాళి కట్టి నా భార్యను చేసేసుకోవాలనిపిస్తుంది. నీ అందం అపురూపం, నీ పలుకుల్లో ఉన్న మాధుర్యం, నీ సృష్టి ఒక అద్భుతం. నీ ముందు ఎంతటి అప్సరసైనా దిగదుడిపే అనుకుంటూ చూస్తూ ఉంటాడు. సంతోష్ మాట్లాడకుండా అలా తన వైపు చూస్తూ ఉండడం నచ్చని అలేఖ్య, హే మిస్టర్, ఏంటి మాటలు రావా, మోగవాడివా అంటుంది కోపంగా. వెంటనే సంతోష్ తన చూపుని పక్కకు తిప్పి ఒక్కసారిగా తడబడుతూ, ఏ అదేం కాదు, బాగా మాట్లాడతా, చాలా బాగా మాట్లాడతా, నేనేం మూగవాణ్ణి కాదు అంటాడు ధీమాగా.
మంచిది, కొంచెం మీరు నా స్కూటీ వదిలితే ఇక నేను వెళ్తాను. టైం ఏడవుతుంది, మా అమ్మ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అంటుంది అలేఖ్య. అయ్య బాబోయ్, అంత పని చెయ్యొద్దు, మీరెళ్ళిపోతే నన్నెవరు తీసుకెళ్తారండి అంటాడు గాబరాగా. ఎవరు తీసుకువెళ్ళరు, మీరు ఒక్కరే వెళ్ళాలి, మీరేమైనా ఆడపిల్ల జడవడానికి అంటుంది. అలా అని కాదు కానీ మీరెళ్ళిపోతే మళ్ళీ బ్లాకీ వస్తే అమ్మో తలుచుకుంటేనే భయమేస్తుంది. ప్లీజ్ నన్ను కొంచెం గుడి దగ్గర దింపేయండి, అసలే మాది ఈ ఊరు కూడా కాదు అని బ్రతిమాలతాడు సంతోష్. ఈ ఊరు కాదా? ఏ ఊరు మీది? ఎవరింటికి వచ్చారు అని అడుగుతుంది అనుమానంగా అలేఖ్య. మాది హైదరాబాద్, పరంధామయ్య గారి ఇంటికి వచ్చాము అనగానే అలేఖ్యకు బ్రాస్లెట్ సంగతి గుర్తొచ్చేస్తుంది. అప్పటి వరకు ఎంతో కాన్ఫిడెన్స్తో ఉన్న తను ఒక్కసారిగా చిన్నబుచ్చుకుని కనిపిస్తుంది. ఎందుకో సంతోష్ని చూసి జాలిపడి, సరే నేను మిమ్మల్ని దింపాలంటే ఒక కండిషన్ అంటుంది. ఏంటది అని అడుగుతాడు సంతోష్. మిమ్మల్ని గుడికి కాస్త దూరంలో దించేస్తాను, అక్కడి నుండి మీరే వెళ్ళిపోవాలి, సరేనా అని షరతు పెడుతుంది అలేఖ్య. ఎందుకలా అని అడుగుతాడు అయోమయంగా. ఇది పల్లెటూరు, ఇంత రాత్రి వేళలో మిమ్మల్ని నా స్కూటీపై చూస్తే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు అంటుంది. ఓ సరే సరే అలాగే చేస్తాను అనగానే అలేఖ్య బైక్ స్టాండ్ తీసి స్టార్ట్ చేస్తుంది. సంతోష్ సంతోషంతో వెనక ఎక్కి కూర్చుంటాడు.
ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.